Vinukonda పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నేడు బీసీ రిజర్వేషన్ పితామహుడు బీపీ మండల్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీసీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహనీయుడు బీపీ మండల్ గారు ఆయన వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చి అందరూ కూడా ఘనంగా నివాళులర్పిస్తున్న ప్రతి ఒక్కరికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అలాంటి మహానుభావుల ఆలోచనలే ఈనాటి ఈ భారతదేశం మరి అన్ని విధాల వెనకబడ్డ వర్గాల వారికి సహాయ సహకారాలు అందించాలి. వెనకబడ్డ వర్గాలు ఎప్పుడూ అలాగే ఉండిపోతున్నాయని చెప్పినటువంటి వాళ్ళల్లో ఒకరైనటువంటి మన బీపీ మండల్ గారు. అలాంటి వాళ్ళని మనం ఇవాళ మన పార్టీ ఆఫీసులో ఘనంగా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఇలాంటి వాళ్ళ సూచనలు, ఇలాంటి వాళ్ళ సలహాలు, ఇలాంటి వాళ్ళు చేసినటువంటి తీర్మానాలు వాటన్నిటిని ఆమోదించి కానీ అమలుపరచకుండా చానాలు కొన్ని రాష్ట్రాల్లో అలా ఉండిపోయింది. ఇవాళ మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి అన్ని విధాల హక్కును చేర్చుకొని వారందరికి కూడా ఇవాళ 50% చట్టసభల్లో అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. చట్టసభల్లో ఈనాడు సీట్లు ఇచ్చి 50% సీట్లు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మైనార్టీస్కి కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ అంటే 50%, 100కి 50% సీట్లు వీళ్ళకి వెనకబడ్డ అరు అని చెప్పుకునే వాళ్ళకంటే ముందుండాలి. వాళ్ళు ముందు చట్టసభల్లో వాళ్ళకి ప్రాధాన్యత కల్పించాలి. ప్రాధాన్యత.